హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను ఈరోజు మీ అందరితో పాటు నా బిజీ బిజీ బిజీగా ఉన్న మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరితో పాటు షేర్ చేసుకోబోతున్నాను. సో స్టార్టింగ్లో వీడియో ఏంటి ఎలా బాగుంది కదా అని చెప్పేసి అలా ఉంచేశాను. వాటర్ సౌండ్ వినగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది కదా. సో ఈ బిజీ మార్నింగ్లో ఆ సౌండ్ కొంచెం ఉంచేద్దామని చెప్పేసి ఉండాను. ఇక్కడ ఇల్లు తుడవడము, బట్ కసు దోసి గిన్నెలు అన్నీ అయిపోయాయి. లేవగానే మాకు టైం కూడా 6:30 అయిపోయింది. చాలా హడావిడి అయిపోయింది. మేము లేచిందే 6:30కి. ఇంకా ఈ కసువులు దోసుకొని గిన్నెలు కడుక్కొని ఇల్లు తుడుచుకొని స్నానాలు అయిపోయేసరికి 7, 7:30 అయిపోయింది. లోహితకి ఎగ్జాక్ట్గా 8 కల్లా మనకి ఆటో వస్తుంది అనమాట స్కూల్కి తీసుకెళ్ళడానికి. నేను ఇంకా అందులో ఈరోజు కూరగాయలు కూడా ఏం లేవు, వంట చేయడానికి కూడా హడావిడిగా ఉందనమాట. ఇంకా అప్పటికప్పుడు మా చెల్లెల్ని బయటకు పంపించేసి ఇంకా తను వచ్చేసరికి టక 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 ఇంకా ఏమన్నా రైస్ కూడా వండేసాను అనమాట. ఇంకా కూర చేయడానికి ఏం కూరగాయలు తెస్తా ఫలానా అని కూడా చెప్పలేదు నేను, ఏదో ఏది నచ్చితే అది తీసుకురమ్మని చెప్పాను. సో ఈరోజు అయితే ఆలు తీసుకొచ్చింది, ఆలు ఇంకా టమోటా బీరకాయలు అవి తీసుకొచ్చేసింది. ఇప్పుడు బీరకాయ అవన్నీ చేయడానికి కూడా నాకెందుకో లేట్ అనిపించింది. ఇంకా తొందరగా ఈజీగా ఒక కర్రీ తొందరగా చేయాలంటే నాకు ఆలునే కొంచెం ఫాస్ట్గా అయినట్లు అనిపిస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ ఆలు కట్ చేస్తూ ఉన్నాను. జస్ట్ ఒక టమోటా, ఆనియను, ఇంకా పచ్చిమిర్చి, ఆలు వేసేసి అలా కర్రీ కూడా, కర్రీ అంటే కొంచెం గ్రేవీ గ్రేవీగా వచ్చేలా చేస్తాను అనమాట. ఇలా పులుసు కాదు, అలా ఫ్రై కాదు, కొంచెం నార్మల్గా కర్రీ అలా చేస్తూ ఉంటాను అనమాట. అవి వేసేసి చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తొందరగా కూడా చాలా ఇష్టంగా తింటుంది. లోహిత కూడా ఆలు అంటే చాలా ఇష్టం, అందులో ఇలా చేస్తే బాగా తింటుంది అనమాట. ఇంకా అందులో ఈరోజు వచ్చేసి వాళ్ళకి ట్రిప్ ఉందంట స్కూల్లో, అందుకని చెప్పేసి పాపం మార్నింగ్ లేచినప్పటి నుంచి కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది, తొందర తొందరగా కానిమ్మని, తను కూడా తొందరగా రెడీ అవ్వడము. అందులో లేవగానే కొంచెం నేను అసలు గుర్తే లేదు, ఈ చలికి లేవాలంటే మార్నింగ్ చాలా ఇబ్బందిగా ఉంది నాకైతే గిన. అసలు మెలకువ ఉన్నా కూడా లేవడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు, ఒళ్ళు సహకరించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఈరోజు లేచేసరికి లేట్ అయిపోయింది. అందుకోసం అని చెప్పేసి ఇంకా స్నానాలన్నీ అయిపోయాయి, ఇంట్లో మిగతా పని అంతా అయిపోయింది, వంట ఒక్కటే లేట్ అయిపోయింది. ఇప్పుడు నాకు టైం వచ్చేసి ఎగ్జాక్ట్ 7:40 అయిపోయింది. ఇంకా 20 మినిట్సే టైం ఉంది. రైస్ కూడా అయిపోయింది కాబట్టి ఇంకా కర్రీ ఒకటి ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాను. అక్కడ ఎక్కడెక్కడ చెత్త మొత్తము నాకు కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా వస్తూ ఉంటుంది కదా, అక్కడ ఆ చిన్న బాక్స్ పెట్టుకున్నాను, వచ్చిన చెత్త అంతా దాంట్లో వేసేస్తాను అనమాట. లేకపోతే అది ఎట్లా మెస్సీ మెస్సీగా అయిపోయినట్లు ఉంటుంది నాకైతే గిన. అసలు ఇంకా ఎక్కువ ఎక్కువ పని ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఒక చిన్న పక్కన ప్లాస్టిక్ డబ్బా పెట్టేసుకుంటా, సింక్లో కూడా క్లీన్ చేసినప్పుడు వచ్చిన చెత్త అంతా కూడా దాంట్లో వేసేస్తూ ఉంటాను. సో ఈజీగా అయిపోతుంది, ప్లస్ మనకి ఎక్కువ చెత్త కూడా ఉన్నట్లు అనిపించదు అనమాట. దాన్ని తీసుకెళ్ళి లాస్ట్లో డస్ట్బిన్లో వేసేస్తే ఒక పని అయిపోతుంది. సో ఇక్కడ నేను ఒకవైపు వేస్తూ ఉన్నాను, ఆల్రెడీ కట్ చేసిన వేస్తూ ఉన్నాను, మళ్ళీ మళ్ళీ వేస్తూనే ఉన్నాను అనమాట.
ఎందుకంటే వేసినట్టు ఎలాగో అవి మనం కట్ చేసే అంత టైం వేస్ట్ కదా, ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ వేసుకుంటే కొంచెం టైం సేవ్ కూడా అవుతుంది, తొందరగా కూడా అయిపోతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి వేసేస్తున్నాను. పీల్ కూడా తీసేయలేదు, నీట్గా వాష్ చేసేసాను అంతే. అసలు చెప్పాను కదా టైం అస్సలు లేదనమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆటో వచ్చే టైంకి అయితే ఖచ్చితంగా నేను కర్రీ కూడా చేసేసాను. ఈలోపే ఆ లోహిత కూడా రెడీ అయిపోయింది. తనకి ఈరోజు చాలా అంటే ఎక్కడ పిల్లలకి ఎక్కడ అవుటింగ్ వెళ్ళాలంటే కూడా చాలా ఇంట్రెస్ట్ కదా. నేను ఎక్కడికి తీసుకెళ్ళను ఆల్మోస్ట్ పాపం, అందుకని చెప్పేసి కొంచెం ఎగ్జైట్గా ఫీల్ అయింది. కొంతమందికి టైం ఉండి పాపం పిల్లల కోసం అదే పనికి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా నేను మాత్రం ఎక్కడికి తీసుకెళ్ళను. ఇంకా ఎంతసేపు ఉన్నా కూడా మా ఊరికి వెళ్ళడమా, ఇక్కడ ఏదన్నా పని ఉంటే చూసుకోవడమా. ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నా కూడా పిల్లల్ని ఏం తీసుకెళ్ళను, ఇంట్లోనే ఉంచేసి నేనే వెళ్ళి తీసుకొచ్చుకుంటూ చూసుకుంటూ ఉంటాను. అందుకని చెప్పేసి ఈరోజు అవుటింగ్ అని చెప్పేసి బాగా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను కూడా పాపం పోనీలే, లేదంటే ఎప్పుడైనా కానీ టూర్లు అలా అవుటింగ్ అంటే నేను పంపించేదాన్ని కాదు, ఎందుకులే అవసరమా అన్నట్లు. కానీ మనం ఎలాగో తీసుకెళ్ళాలం కదా, స్కూల్ నుంచి తరఫున నన్ను వెళ్ళనివ్వలే అని చెప్పేసి పంపిస్తూ ఉన్నాను. ఇంకొక వైపు అయితే మసాలాగా అయితే వేసేసాను. మసాలా అంతా ఏం లేదు, ధనియాల పొడి కొట్టేసాను అనమాట మిక్సీలో. ఇంకా ముందు నాకు తయారు చేసి పెట్టుకోవడం అంటే ఎందుకో అది నచ్చదు. కాకపోతే ఒకసారి పని మనకు ఈజీగా అయిపోతుంది, అప్పుడప్పుడు చేసుకోవడమే అలవాటు, టకటకటక ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అందుకని ఎట్లా నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. నేను చేసే వర్క్ అంటే నాకు ఇంట్రెస్ట్ ఎక్కువే, బట్ కొంతమంది అది అవసరానికి వాడుకుంటారు ఒకసారి అనిపించింది. సో మన వాళ్ళే కదా అని చెప్పేసి హౌస్కి వెళ్ళి ఒక్కొక్కసారి చేస్తూ ఉంటాను ఏదైనా వర్క్. అలాగే పార్లర్ వర్క్ కూడా చేస్తాను. ఒక మాట వినేసి వాళ్ళ తరపున వేరే వాళ్ళ కోసం ఒక హెయిర్ స్టైల్ కోసం అయితే పిలిచారనమాట. హెయిర్ స్టైల్ కోసం పిలిచారు. సో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ట్రయల్ అడిగారనమాట. ట్రయల్ అడిగితే అప్పుడు నా దగ్గర ఏమీ లేవు, కనీసం ఒక కోంబు కానీ, ఒక సెట్టింగ్ స్ప్రే కానీ, ఫినిషింగ్ స్ప్రే కానీ, బ్యాక్ కోంబింగ్ చేయడానికి అసలు ఏం లేదు. ఒక వాళ్ళు వచ్చేసి ఫ్రంట్ హెయిర్ స్టైల్ కొంచెం హైట్గా రావాలన్నారు. వాళ్ళకి హెయిర్ కూడా ఫ్రంట్లో చాలా తక్కువగా ఉంది. బట్ మనము వాల్యూమ్ ఇంక్రీజ్ చేసి హెయిర్ స్టైల్ అయితే చేస్తాము. బట్ నా దగ్గర అయితే అప్పటికప్పుడు వాల్యూమ్ ఇంక్రీజ్ చేయాలంటే డస్టింగ్ పౌడర్ అన్నా ఉండాలా, లేదంటే సెట్టింగ్ స్ప్రే అన్నా ఉండాలి, ఏదో ఒకటి మన దగ్గర అయితే ఆయుధం ఉండాలి కదా. ఆయుధం అంటే అది ప్రోడక్ట్ అయితే ఉండాలా. సో ఇప్పుడు ఏదైనా కానీ ఎవరైనా ఏదో ఒక వర్క్ చేసే వాళ్ళకి ఆ వర్క్కు తగ్గ ఏదైనా ఎక్విప్మెంట్స్ ఉంటేనే కదా. ఇప్పుడు టైలరింగ్ ఉంది, మిషన్ లేకపోతే ఏం కుడతాం, చేత్తో కుట్టు అంటే ఫినిషింగ్ మీకు మిషన్తో కుట్టినట్లు ఎలా వస్తుంది, రాదు కదా. సో అలాగే వాళ్ళు కూడా మనకి ఏంటంటే నన్ను హెయిర్ స్టైల్కి ట్రయల్ వేయమన్న వాళ్ళు ఇంట్లో ఉన్న కోంబు తీసుకొచ్చి ఇచ్చారు. సో నీకు మీరు ప్రొఫెషనలే కదా, ఇట్లా రాదా అది ఇది అన్నారనమాట. నేను ఏమనలేదు, జస్ట్ వాళ్ళు ఇచ్చే 200కి 300కి 500 ఎంత ఎగ్జాక్ట్గా నేనైతే 500 నుంచి 1000 బిలో అవతలే తీసుకుంటాను అనమాట హెయిర్ స్టైల్ కోసం. సో ఒక్కొక్కసారి దాన్ని హెయిర్ స్టైల్ని బట్టి తీసుకుంటూ ఉన్నాను. టైము ఎలా ఎంత పడుతుందో అది చూసుకొని నేను దానికైతే చార్జ్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క హెయిర్ స్టైల్కి ఒక్కొక్క చార్జ్ అయితే చేస్తూ ఉంటాను. సో అప్పుడైతే నాకు చాలా హర్టింగ్ అనిపించింది. సో నన్ను వాళ్ళకి ఎవరైతే రికమెండ్ చేశారో వాళ్ళు నేను ఏదో నాకు రాదు అన్నట్లు నేనున్నప్పుడు కాకుండా మళ్ళీ పక్కన వాళ్ళు అప్పుడే గుసగుసలు ఆడుకోవడం ఇలా చేశారనమాట. సో బట్ నాకు అనిపించింది ఇలాంటి వాళ్ళ దగ్గర నా వర్క్ చూపించుకోకపోవడమే మంచిది, ఇవి చూపించుకున్నా కూడా వేస్టే అని చెప్పేసి అనిపించింది. చాలా హర్టింగ్గా కూడా అనిపించింది. సో బట్ మనం నేనైతే అది చెప్పాను కదా లాస్ట్ వీడియోలో కూడా, ఎవరి దగ్గర కూడా ఏమన్నా అనాలనిపించినా కూడా అనలేకుండా నాలో నేనే బాధపడుతూ ఉండేదాన్ని అనమాట. సో అది కరెక్ట్ కాదనిపించింది నాకు. నువ్వు పిలవడం ఎందుకు, పిలిచేసరికి కరెక్ట్ ట్రయల్ వేయించుకుని వాళ్ళు మళ్ళీ బార్గెన్ అనమాట, 200 తీసుకో, 300 తీసుకో, మళ్ళీ అది కూడా ఇంటికి వెళ్ళి హెయిర్ స్టైల్ వేయాలంట. నేనేమన్నా ఈ కూరగాయలు అమ్ముకునే దాంట్లో ఉన్నానా, ఎట్లయినా బార్గెన్ చేస్తాను వీళ్ళు అని అనిపించింది. అసలు నచ్చలేదు నాకు. సో మనల్ని ఎవరైతే రికమెండ్ చేశారో వాళ్ళ మీద గౌరవంతో వెళ్ళాను నేను. బట్ వాళ్ళే నన్ను నాకు తెలియకుండా పక్కన ఇలా అనుకుంటున్నారు అనిపించింది. నాకైతే చాలా హర్టింగ్గా కూడా అనిపించింది. ఇంకెప్పుడు అనుకున్నాను. సో నన్ను నాలాగా చూసే వాళ్ళకి మాత్రమే నేను చేయాలనుకుంటున్నాను వర్క్ కానీ ఏదైనా కూడా. నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా, వాళ్ళ కోసమో వీళ్ళ కోసమో కాదు, నేను నా కోసం చేసుకోవాలని అనుకుంటున్నాను. చాలా హర్టింగ్ అనిపించింది అనమాట. ఎవరికైనా ఒక వాళ్ళ దగ్గర నీ దగ్గర వర్క్ ఉంది బట్ ఎక్విప్మెంట్ లేకుండా నువ్వు ఎలా చేయగలుగుతావు? అలాగే నేను కూడా నా దగ్గర వర్క్ ఉంది, నువ్వు ఒట్టి చేతులతో ఏదో ఇంట్లో ఉన్నది ఒక దువ్వెన తీసుకొచ్చి నువ్వు నీకు హెయిర్ అన్న వాల్యూమ్ ఉంటే ఓకే, నీకు తనకి హెయిర్ వాల్యూమ్ లేదు, చాలా పతలాగా అయిపోయింది, ఫ్రంట్ మొత్తం బేబీ హెయిర్స్, బట్ అది సెట్ చేయడానికి నా దగ్గర ఎలాంటి ప్రోడక్టు లేదు. సో మీరు ప్రొఫెషనల్ కాదు, మీకు రాదు అది అని ఎలా ఒక మనిషిని జడ్జ్ చేయగలుగుతారో నాకు అసలు అర్థం కాలేదు. ఇప్పుడు తన సాఫ్ట్వేర్ అనుకోండి, తనకి ల్యాప్టాప్ లేదా ఏదైనా వాళ్ళకి ఎక్విప్మెంట్స్ ఇవ్వాల్సినట్టు ఇవ్వకుండా నేను వర్క్ చేసి చూపి అని చెప్తే ఎలా చేసి చూపిస్తారు? వాళ్ళకి ఇవ్వాల్సిన వాళ్ళకి ఎక్విప్మెంట్స్ వాళ్ళకి ఇస్తే ఆ ల్యాప్టాప్ కానీ ఫోన్ ఏదో వాళ్ళకి సంబంధించినవి, సో వాళ్ళు అవి చేసి చూపించగలుగుతారు. అలాగే నా దగ్గర కూడా ఎక్విప్మెంట్స్ ఉంటే నా దగ్గర ఉన్న టాలెంట్ మీకు నేను చూపించగలుగుతాను. జస్ట్ ఏదో పిలిచేసి నువ్వు మళ్ళీ దాన్ని ట్రయల్ వేపించేసి నీకు హెయిర్ ఉంటే అది ఓకే, హెయిర్ లేదు మళ్ళీ దానికి ఇంక్రీజ్ చేయాలంటే బ్యాక్ కామ్ చేస్తానన్నా కూడా బ్యాక్ కామ్ కూడా వద్దంట. అసలు ఎలా అండి ఇలా ఆలోచిస్తారో నాకు అస్సలు అర్థం కాదు. కొంతమందిని చూస్తే అసలు అప్పుడే అనాలనిపించింది నాకు, నువ్వు చేసే వర్క్ నీకు ఎక్విప్మెంట్స్ ఇక్కుంటే నువ్వు ఎలా ప్రొఫెషనల్గా అసలు నువ్వు ఎలా చేస్తున్నావు అని నేను నిన్ను సమాధానం ఎదురు క్వశ్చన్ వేస్తే నువ్వు ఎలా చెప్పగలుగుతావు? అలాగే నేను కూడా అంతే అనుకున్నా. కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర మనం మాట్లాడి కూడా వేస్ట్. అసలు నా వర్క్ నేనేదో బ్రతకలేక వీళ్ళు ఇచ్చే 200 300కి మళ్ళీ బార్గెన్ చేసి వీళ్ళకి ఇంటికి పోయి మళ్ళీ వర్క్ చేయాల్సిన అవసరం నాకు లేదండి. ఏదో నన్ను రికమెండ్ చేసిన వాళ్ళు నాకు తెలుసు, సో వాళ్ళ మీద గౌరవంతో నేను వెళ్ళాను. బట్ నచ్చలేదు నాకు అలా అడగడము, వాళ్ళు అలా చెప్పడము. ఈ ఎవరైతే నన్ను రికమెండ్ చేశారో వాళ్ళకి, సో వాళ్ళు కూడా పక్కకి నేను ఉన్నంతసేపు అలా ఉన్నారు. మేము వచ్చేగానే గుసగుసలు మాట్లాడేసుకున్నారనమాట. బట్ ఓకే, నాకు అది వర్క్ పోయిందని కాదు, కానీ నా వర్క్ నా దగ్గర ఉంది, నాకు ఎంత టాలెంట్ ఉన్నది నాకు తెలుసు అనమాట. సో నన్ను నమ్మి ఎవరైనా వర్క్ ఇచ్చేటట్లు వాళ్ళకి నేను 100% షూర్గా ఇవ్వగలుగుతాను. బట్ అంత అందుకండి అదైతే ఓకే. అదే మాట నేను చేసే టైలరింగ్ కూడా నాకు ఎవరైతే నేర్పించారో సార్, బట్ నాకు ఎవరు పర్టికులర్గా ఒకరు ఒకరి దగ్గర అని కాదు, కొన్ని వీడియోస్లో చూశాను, కొంతమంది దగ్గర నేర్చుకున్నాను. బట్ ఇలా ఇలా జరిగింది, కొంత అంతా ఒకరి దగ్గరే నేర్చేసుకున్నాను అని ఏం లేదు. కానీ ఏదైనా సరే మనం మన టాలెంట్ మన దగ్గర ఉంటుంది, అంతకు మించి ఏం లేదు. సో వాళ్ళు ఎవరు ఏదో అన్నారని చెప్పేసి మనం డల్ అయిపోయి, నేనైతే డల్ అయిపోయి మళ్ళీ అలాగే ఉండిపోవాలని అసలు అనుకోవట్లేదు. బట్ బాధ అయితే అనిపించింది, కానీ అంతటితో నేను ఆపేశాను. ఇంకా నెక్స్ట్ నుంచి ముందుకు వెళ్ళడం సాగిపోయాను అనమాట. ముందుగానే చెప్పేస్తాను నేను, మీరు ఇలా ట్రై ఒకసారి మనకి అది జరగడం కూడా మంచిదే అనిపించింది. ఇలా జరగడం వల్ల ఇంకొకరికి మనము చేసి ఇలా ఇలా అడిగితే మనం ఇలా చెప్పడానికి ఓకే అనిపించింది. సో ఈరోజైతే ఈ టైలరింగ్ వర్క్ నేర్చుకోవడానికి కూడా కారణం అదే అనమాట నేను. సో ఎవరి దగ్గర ఏది కూడా అడగకూడదు. ఒకసారి నాకు చాలా బాగా అనుభవం అనిపించింది.